శ్రీమాత్రే నమః. దైవ అనుగ్రహం ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. ప్రతి ఇంట్లో ఒక్కరైనా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. మందులు కూడా నయం చేయలేనివి ఆ సూర్యనారాయణ భగవాన్ ఆశీర్వాదంతో నయం చేసుకోవచ్చు. సూర్యనారాయణ మూర్తిని పూజించడం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా కంటి ఆరోగ్యం, చర్మ సంబంధిత సమస్యలు, పాచిక తలలేని రోగాలు మరియు శరీర ఉత్సాహం పెరగడం కోసం ఆరోగ్యానికి మేలు కలిగించే కొన్ని ముఖ్యమైన పూజా విధానాలు ఇవే. 1. ఆదిత్య హృదయం పఠనం. ప్రతి ఉదయం సూర్యోదయ సమయంలో స్నానం చేసిన తర్వాత ఆదిత్య హృదయం పఠించాలి. ఇది రామాయణంలో వాల్మీకి ముని రాసిన శ్లోకం. సూర్యుడిని ఆరాధించేందుకు అత్యంత శక్తివంతమైనది. 2. సూర్య నమస్కారాలు, సూర్య పూజ. రోజూ ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేయడం. తులసి, అక్షతలు, ఎర్ర పుష్పాలు, జలంతో సూర్యుడికి అఘమర్షణము, ఆరఘ్యం సమర్పించడం. 3. గాయత్రి మంత్రం జపం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రాన్ని రోజూ 108 సార్లు జపించాలి. 4. ఆదివార ప్రత్యేక పూజ. ఆదివారం రోజున ఉపవాసం చేస్తూ సూర్యభగవానుని పూజించాలి. గోధుమ ప్రసాదం, గడ్డిపూలతో సూర్యుడికి నివేదించాలి. 5. అర్జునుని లాగా ఆదిత్య హృదయం వినిపించుకోవడం. వినడం కూడా పవిత్ర ఫలితాన్నిస్తుంది. ఆరోగ్యంపై మంచి ప్రభావం చూపుతుంది.